హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel. మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
ఈరోజు నేను మినపప్పు బజ్జీలు చేయబోతున్నాండి. సూపర్ టేస్ట్ ఉంటాయి, ఒకసారి ఇలా చేసుకొని చూడండి. ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు ఎప్పుడు శనగపిండితోటి కాకుండా ఇట్లా మినపప్పుతోటి ఒకసారి ఇలా చేసుకొని చూడండి, టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా మంచిదండి మినపప్పు bajjilu. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక మెజరింగ్ కప్ తోటి ఒక్క కప్పు మినపప్పు పోసుకొని మంచిగా రెండు మూడు సార్లు నీట్గా కడుక్కొని ఒక ఐదు ఆరు గంటలు నానబెట్టుకోవాలండి. నైట్ ఎంతనైనా కూడా నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ మినపప్పు ఐదు ఆరు గంటలు నానింది కదండి. ఇది మంచిగా మళ్ళీ ఒకసారి రెండుసార్లు నీట్గా కడుక్కొని వాటర్ లేకుండా వంపుకొని ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఈ పప్పు అంతా అల్లు వేసుకొని మంచిగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా మనం మిరపకాయల కోటింగ్ అయ్యేటట్టు జర గట్టిగానే మిక్సీ పట్టుకోవాలండి. లూజుగా పట్టుకుంటే జారిపోతాయి మిరపకాయల కంటదు. ఇది ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదండి, వేరే మిక్సింగ్ బౌల్లో తీసుకొని ఇది పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మినపప్పు మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ బజ్జీ మిరపకాయలు తీసుకొని ఇవి అర్ధ పావు ఉంటాయండి, అంటే పదిహేను ఉంటాయి ఈ సైజు. ఇట్లా కట్ చేసుకోవాలి, అన్నీ ఇట్లా కట్ చేసుకోవాలి. ఇక్కడిక్కడ తెగొద్దు, ఇట్లా కట్ చేసుకోవాలి అన్నిటిని. ఇంక అన్నీ ఇట్లా కట్ చేసుకున్నాం కదండి. ఇగో ఇట్లా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకోవాలండి. రోల్ తీసుకొని ఇలా ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఇవి జర మెత్తగా దంచుకోవాలండి, కచ్చిపెక్క దంచుకున్నాం కదండి. జీలకర్ర ఉప్పు ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మనం దంచుకున్న పొడి ఉంది కదండి, ఇగో దీంట్లో వేసుకోవాలి లైట్గా అన్నిట్లల్లా అన్నిట్లల్లా రాసుకోవాలి. ఇట్లా అన్నిట్లల్లో ఇట్నే పెట్టుకోవాలి. అన్నిట్లల్లో ఇట్లా పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఉప్పు జీలకర్ర దంచుకున్నది ఇది పక్కన పెట్టుకోవాలి. మినపప్పు రుబ్బింది తీసుకున్నాం కదండి, పక్కన పెట్టింది తీసుకున్నాం కదా. ఇలా టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఇదంతా ఉప్పు కలిసిందాక మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకున్నాం కదండి ఉప్పు వేసి. ఇప్పుడు ఇగో మనం జీలకర్ర ఉప్పు కలిపి పెట్టుకున్నాం కదా, ఆ మిరపకాయలు తీసుకొని ఇప్పుడు ఈ మినపప్పు ఇట్లా ముంచుకొని ఇట్లా వేసుకోవాలి. ఇట్లా ముంచుకొని ఇట్లా రాసి ఇట్లా వేసుకోవాలి. ఇట్లా రాసి ఇట్లా వేసుకోవాలి. ఇట్లా రాసుకొని ఇట్లా వేసుకోవాలండి. ఇంక అన్నీ ఇట్లా వేసుకోవాలి. ఇంకా ఇట్లా కాల్చుకోవాలండి మినపప్పు బజ్జీలండి ఇవి. ఇట్లే చేసుకొని ఇట్లే కాల్చుకోండి, తిప్పేసుకుంటా మంచిగా ఇట్లా తీసుకొని వేరే ప్లేట్లో పెట్టుకోండి.
వేరే ప్లేట్లో పెట్టుకొని ఇంక అన్ని ఇట్నే చేసుకొని కాల్చుకోండి. ఇది ఈ మినపప్పు మంచిగా గట్టిగా మిరపకాయలకు పట్టేటట్టు రుబ్బుకోవాలండి. లూజ్ చేసుకోవద్దు. లూజ్ చేసుకుంటే మిరపకాయలకు పట్టదు. ఇట్లా అనుకొని ఇంక ఇట్లా వేసుకోవాలి. ఇంక అన్నీ ఇట్లే చేసుకోవాలి. ఇట్లా ఏమన్నా పిండి మిగిలిందనుకో, మినపిండి మిగిలితే ఇట్లా పునుగులైన వేసుకోవచ్చు. మనం ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర అవన్నీ వేసి బోండాలు లేక కూడా వేసుకోవచ్చు అండి. ఇట్లా చేసుకోండి మిగిలితే. ఈ మినపప్పు మంచిది కాబట్టి ఎట్లనైనా చేసుకొని తినొచ్చు. మినపిండి బజ్జీలు రెడీ అయినాయండి. మీరు కూడా ఇట్నే చేసుకోండి. మినపిండి బజ్జీలల్లో ఉల్లిగడ్డలు పెట్టుకొని ఇట్లా చాట్ మసాలా చల్లుకొని మంచిగా తింటే టేస్ట్ బాగుంటుందండి. మినపిండి bajjilu ఆరోగ్యానికి కూడా మంచిది. ఎన్ని తిన్నా మంచిగా అరుగుతాయి, టేస్ట్ బాగుంటాయండి. ఎప్పుడు శనగపిండితోటే కాకుండా bajjilu మినపిండితోటి కూడా ఒకసారి బజ్జీలు చేసుకొని చూడండి, సూపర్ టేస్ట్ ఉంటాయండి. ఎన్నైనా తినబుద్ధి అవుతుంది. ఇలాంటి ఎన్నో వెరైటీస్ చేసి మా ఛానల్లో అప్లోడ్ చేసిందండి, చూసి అవి కూడా చేసుకోండి, టేస్ట్ బాగున్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.